రాష్ట్రంలో టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే పార్వతీపురం మున్సిపాలిటీకి త్రాగునీరు, నియోజకవర్గానికి సాగునీరు అందించడమే ప్రధాన ధ్యేయమని పార్వతీపురం టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బోనెల విజయచంద్ర అన్నారు. జంగావతి జలాశయ పథకాన్ని ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఎప్పటి వరకు కాలువల ద్వారా ఏ మేరకు రైతులకు సాగునీరు అందుతున్నారన్న వివరాలను నాయకులను, మాజీ ప్రాజెక్టు ఉద్యోగులను అడిగి తెలుసుకుంటున్నారు.
శాస్త్రీయబద్ధంగా ఇరవై ఐదు వేల ఎకరాలకి సాగునీరు అందించే గొప్ప భగీరథ ప్రాజెక్టు మన ఉత్తరాంధ్రకి, ముఖ్యంగా పార్వతీపురం నియోజకవర్గానికి. అయితే ఇక్కడున్న శాసనసభ్యులు కానీ, ఇప్పుడున్న ఇరిగేషన్ మినిస్టర్ కానీ ఎవ్వరు కూడా దీన్ని చూసిన పాపానికి పోలేదు. ఇక్కడ శాసనసభ్యులకి రైతుల కష్టాలు కానీ ఏవి కూడా తనకి అర్థం అవ్వట్లేదు. ముఖ్యంగా రైతుల కష్టాలని అలాగే ఇరిగేషన్ని ఆల్రెడీ ఐసీయూ బెడ్లో పడుకోబెట్టారు ఈ జగన్మోహన్ రెడ్డి ఇరిగేషన్ మినిస్టర్. మేము వచ్చి చూడడానికి కారణం రాబోతుంది తెలుగుదేశం గవర్నమెంట్ కాక, అందుకనే ఈ యొక్క ప్రాజెక్ట్ని లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టుకుంటూ పార్వతీపురంలో ఉన్న దాహార్తిని తీర్చడానికి ఇదొక అద్భుతమైన సోర్స్. జంజావతి ప్రాజెక్టులో లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టి పార్వతీపురం మున్సిపాలిటీ ఏరియా చుట్టుపక్కలున్న రూరల్ విలేజెస్ అన్నిటికి కూడా మంచినీటికి కావాల్సిన సౌకర్యాలన్నీ వీటి ద్వారానే తీసుకుంటాం. దీనికి సాక్షాత్తు మా కాబోయే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పార్వతీపురం నడిబొడ్డున యుద్ధ భేరీ సమావేశంలో జంజావతిపై ప్రత్యేక శ్రద్ధ పెట్టమని చెప్పారు. ఈ యొక్క ప్రాజెక్టు ప్రస్తుత పరిస్థితి ఏంటి, ఇప్పుడున్న గవర్నమెంట్ ఏంటి అనేది అవగాహన కోసం ఇక్కడికి రావడం జరిగింది. పార్వతీపురం ఆ దరిదాపులో ఉన్న ప్రాజెక్టులన్నింటినీ కూడా టచ్ చేస్తాము. ఈ రోజు నుంచి ప్రాజెక్టులపై కూడా మేము శ్రద్ధ చూపిస్తున్నాము, సమస్యలపై శ్రద్ధ చూపిస్తున్నాము. ఈ సమస్యలన్నింటినీ కూడా మీ ముందుకు కూడా తీసుకెళ్ళడం జరుగుతుంది. ప్రజలు తెలుసుకోవాలని, ఇంతకు ముందు తెలుగుదేశం ఏం చేసింది, ఇప్పుడు ఉన్న ఈ పేటీఎం బ్యాచ్ ఏదేదో చేసేస్తాం, ఏమేమో పొడిచాం అంటున్న ఈ జగన్మోహన్ రెడ్డికి తెలియపరచడానికే ప్రాజెక్ట్ దగ్గరికి వచ్చే మాట్లాడడం జరుగుతుంది. అందుకే ఈ విషయంలో మరొకసారి మీ అందరి సలహా కోరుతున్నాం. ప్రజలకి ఉన్నది ఉన్నట్లు అబద్ధాలు చెప్పి గ్లోబల్ ప్రచారం చేస్తున్న ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళకి ఒకసారి కళ్ళు తెరిచే విధంగా ప్రాజెక్ట్ చూపిస్తారని మీ అందరికి కూడా మరొకసారి మనవి చేసుకుంటున్నాను.